ఇప్పుడు మీరు సాధారణంగా మీ ఖర్చులు చూసుకున్నా లేకపోతే మెయింటెనెన్స్ చూసుకున్నా ఇవన్నీ చూసుకున్నా ఒక ఎకరానికి ఎంత ఛార్జ్ చేస్తారు?
మేము ప్రజెంట్ అయితే ఎకరానికి వచ్చేసి మూడు యాభై నుంచి నాలుగు వందలు తీసుకుంటున్నామండి. అలాగా వరి అయితే అలా తీసుకుంటున్నామండి. అంటే రకాన్ని బట్టి హైట్ ఎరిగి హైట్ ఎత్తు ఎదిగే కొద్దీ రేటు పెరుగుతూ ఉంటుందండి.
ఓకే, దీంట్లో పిచికారీ చేసే ఓన్లీ క్రిమి సంహారక మందులు మాత్రమే.
అవునండి,
ఇక ఉద్యానవన పంటలకు కావచ్చు, ఇంకా వేరే వేరే కార్యక్రమాలకు కూడా ఈ డ్రోన్లు ఉపయోగిస్తున్నారంటారా?
ప్రజెంట్ అయితే ఉపయోగించుకోవచ్చండి, దీనికి అవైలబిలిటీ ఉంది. కానీ ప్రజెంట్ అయితే మనం పిచికారీ కోసం మాత్రమే దీన్ని యూజ్ చేస్తున్నామండి.
ఇతరత్ర వేరే కార్యక్రమాలకి
యూజ్ చేసుకోవచ్చండి. కెమెరా దీంట్లో కెమెరా అవైలబిలిటీ కూడా ఉంటుందండి. ఆల్ the videos తీసుకోవచ్చు. లేదంటే పార్సిల్ ఏమన్నా ఎవరికన్నా అందించాలంటే దీని ద్వారా కూడా వెళ్ళొచ్చండి.
దీంతో పార్సిల్ పాటు ఎంత వెయిట్ ఉంటుంది? ఎంత వెయిట్ ద్వారా?
ఇది ట్వంటీ ఫైవ్ కేజీస్ ఉంటుందండి. లే వెయిట్ లిఫ్ట్ చేయగలుగుతుందండి ట్వంటీ ఫైవ్ కేజీస్.
ఓకే
ఇంచుమించు ఇక్కడ నుంచి లిఫ్ట్ చేస్తే కనుక టూ కిలోమీటర్స్ వరకు వెళ్తుందండి.
సార్, ఇప్పుడు ఇది మీరు ఇది ఆపరేట్ చేస్తున్నారు, ఎంత డిస్టెన్స్ వరకు వెళ్తుంది ఇది డ్రోన్?
అవునండి, ఇక్కడ నుంచి టూ కిలోమీటర్స్ అండి.
దాని రేడియేషను టూ కిలోమీటర్స్ ఉంటుంది.
టూ కిలోమీటర్స్.
రిపేర్లు అవి వస్తాయంటారా?
మ్యాక్సిమం రిపేర్స్ అయితే ఏమి రావండి. అంటే రిపేర్స్ ఏమైనా వచ్చినాయి అంటే నాజిల్స్ వస్తాయండి. అది స్పేర్ పార్ట్ మన దగ్గర ఉంటాయండి.
నాజిల్స్.
ఇంకేమైతే ఇవైతే ఎప్పుడైనా క్రాష్ అయినప్పుడు గట్టా ఇవి పాడవుతాయండి. అంతకుమించి దీనికి ఏమీ రిపేర్స్ ఉండవండి.
అసలు ఇది క్యారీ చేయాలంటే ఒక మనిషి సరిపోతాడా?
ఒక మనిషి సరిపోతాడండి. ఇంచుమించు మనం ఒక ముప్పై నుంచి నలభై ఎకరాలు స్ప్రే చేయాలనుకుంటే కనుక ఇంకో మనిషిని పెట్టుకోవాలండి.
పెట్టుకోవాలి.